ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈశాన్యం మూస్తే పెద్ద కొడుకు చనిపోతాడంట. ఈశాన్యంలో పూజ గది ఉంటే పెద్ద కొడుకు మరణిస్తాడంట. ఈశాన్యం మూయకూడదంట. ఏపీ, తెలంగాణ, కర్ణాటకలో ఇదొక పెద్ద దుష్ప్రచారం నడుస్తుందండి. గుర్తుపెట్టుకోండి అండ్ రాసి పెట్టుకోండి. ఈశాన్యం అనేది ఎట్టి పరిస్థితుల్లో ఓపెన్ చేయకూడదు. ఈశాన్యంలో కిటికీ ద్వారం ఎలాంటిది పెట్టాలని ఏ శాస్త్రంలో లేదు. మీరు కావాలంటే ఎన్ని శాస్త్రాలు తిరిగేస్తారో తిరిగేసుకోండి. ఓకే, సో గుర్తుపెట్టుకోండి, ఈశాన్యం మూస్తే పెద్ద కొడుకు చనిపోతాడని ఒక దుష్ప్రచారం నడుస్తుంది. ఇది 100% అవాస్తవం. కావాలంటే ఈశాన్యంలో పూజ గది ఉన్న ఇండ్లు, ఈశాన్యంలో కిటికీలు లేని ఇండ్లు, ఈశాన్యంలో ద్వారా లేని ఇండ్లు కొన్ని లక్షల్లో ఉన్నాయి. మరి అన్ని ఇండ్లల్లో పెద్ద కొడుకు చనిపోయాడా? ఇది నేను మిమ్మల్ని అడుగుతున్న ప్రశ్న. మీరు కావాలంటే దీని మీద శోధించండి. 100% that is the wrong. 100% ఈ మూలలు ఎప్పుడు ఓపెన్ చేయొద్దు, గుర్తుపెట్టుకొని రాసి.